భీమరావుపేటలో పాలను తీసుకే పాలను తీసుకునేందుకు సిబ్బంది నిరాకరించడంతో రోడ్డుపై పారబోసిన రోడ్డుపై పారబోసి నిరసన తెలుపుతున్న రైతులు. పాడి రైతు పోరు తలొగ్గిన సర్కారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో అధికార జులుం. నోటీస్ ఇవ్వకుండానే పాల కేంద్రం సీజ్. కాంగ్రెస్ నేతల ఒత్తిడి మేరకు చర్యలు. ఇరవై వేల పాడి రైతు కుటుంబాలకు నష్టం. రైతుల కన్నెర్ర. పలుచోట్ల రాస్తారోకో. జిల్లా వ్యాప్తంగా పాల కేంద్రాల వద్ద నిరసనలు. ప్రభుత్వానికి తీవ్ర హెచ్చరిక. చివరికి దిగొచ్చి పాల కేంద్రం తెరిచిన అధికారులు. ఇవి సన్నాసుల సౌటలా వీళ్ళు? ఈ పాల కేంద్రం మూసేస్తే ఏమత్తదే? పాల కేంద్రం మూసేస్తే ఏమత్తది? నిన్న ఎట్లా పొట్టు పొట్టు తిట్టిలు పోరి వీళ్ళు.
రైతుల రోడ్డు మీకు వచ్చినాము. ఇది యాభై నుంచి మేము పాల్గొస్తున్నాం. karimnagar dairy కి పోతున్నాం యాభై నుంచి. నేను డెబ్బై ఏళ్ళ ఏజ్ నాది. ఇన్ని ఏళ్ళ కొన్ని లేని బియ్యాల పర్మిషన్ అడుగుతున్నా గ్రామం కాడ. ఇంట్లో కళ్ళు కళ్ళు మూసుకోరా ప్రభుత్వం? ఏ ప్రభుత్వం కళ్ళు మూసుకుంది ఇవాళ ఇంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం లేదా? కానీ కలెక్టర్ అయ్యాలి. ఈ కలెక్టర్ ఇంకో కలెక్టర్ కలెక్టర్ వాడు వాడు జీతాడే. కలెక్టర్ కలెక్టర్ ఓడే వాడు జీతాడు. వాడు జీతాడే, ముఖ్యమంత్రి కూడా జీతాడే. వాడు ఇలా పోతే ఐదేళ్ళు దిగిపోతాడు.
వాడు ముఖ్యమంత్రి ఓలే ఓ చేస్తే
వాడు వచ్చే తెచ్చిండు రైతులు చేత మన పబ్లిక్ రైతులు చేస్తారు.
వాడు అవ్వ కడుపులోకి పుట్టినప్పుడే ముఖ్యమంత్రి అయి తీరిందా?
ఎట్లా కలిసాడు వాడు? ఎట్లా కలిసాడు? అంతకుముందు అంతకుముందు లేడా?
మరిగా
అంతకుముందు ఏ ప్రభుత్వం ఉండేది? ఇందిరాగాంధీ రామరాంపూర్ నుంచి పోతున్నాం పాలు. ఎన్ని ప్రభుత్వాలు మారినాయి? ఇవాళ ఇవాళ revanth reddy వచ్చి ఇవాళ పాలు మాకు సీలేపుతుంది కలెక్టర్. కలెక్టర్ ఎంత బుద్ధిమంతుడు కలెక్టర్. రైతులను ఇట్లా కోసం కోసం వేసాడు వాడు. అయితే వాడు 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 కలెక్టర్ మనం మంచిగా ఆడే ఇవాళ పర్మిషన్ అడుగుతుండు. ఈ రోజు కళ్ళు మూసుకోరా. ముఖ్యమంత్రి ఎన్ని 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 బాధాలు చేసిండు? ఎన్ని?
ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం
వాడు రెండు పసలు కానీ ఒక పసలు కూడా లేదా?
అది లేదునా ఇది లేదు.
ఆ.
అసలు
మార్పు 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 మార్పు.
ఇక ఇట్లా పెట్టి గిట్ట పెడితే అయిపోతుంది కథ అయిపోయింది. ఇంకేముండదు.
మావాడి అత్తలేడు, మావని ఇరవై దిగుదుడు.
ఇంత అధ్వానంగా ఇంత ప్రభుత్వం ఏం వేసాం, ఇది ఏం కథ, ఇంత అధ్వానంగా మారినాక ఎంత
ఘోరం.
పట్టుకో ఈడు. నేను దిగద్దా ఫోటో?
ఆ,
అరే దిగగా దాటు.
ఎంతసేపు?
వాళ్ళ మాటలు చూసినాం, వాళ్ళ మాటలు వింటే మీ రాష్ట్ర సర్కారు ఆత్మహత్య చేసుకుంటుంది. ఇక రై రైతుల మాటలు, పాల రైతుల మాటలు, వాళ్ళ మాటలు వింటే రాష్ట్ర సర్కారు ఆత్మహత్య చేసుకుంటుంది. ఇక వేరే దిక్కే లేదు ఇక వాళ్ళకు. గంతన పాలను తీసుకొచ్చి వాళ్ళు రోడ్ల మీద బారబోసేంత వరకు మీరు పాల కేంద్రాన్ని మూసేస్తే, సీజ్ చేస్తే వచ్చేదేమున్నది? ఇది రైతులు మీ మీద తిరగబడతారని తెలియదా మాత్రం? ఇగో ఇంత ఇంత పాలు వారబోత్తాండే వాళ్ళు రాత్రి దాకా ఎదురు చూసి మీరు ఈ పాల కేంద్రం మూసేస్తారా? గిట్లాంటి సర్కారం తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఒక్క పద్నాలుగు నెలలకే అందరితోటి తువాని ఉంచి పిచ్చుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. అక్కడి దాకా వచ్చింది మీ పనితనం. పాల కేంద్రాలు మూసేసుడు, టీ షాపులు మూసేసుడు, ఏంది ఇది?